I can hear the demons call when they do what they do. And now I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. I just gotta get through, I just gotta get through. 'Cause I feel like taking off, find a place with a view. The pain is never gonna stop if it's controlling you. I know that time can heal it all, I just gotta get through. Sometimes I feel like all is lost, but I know it's not true. I wanna put up all my walls, 'cause I'm
వాళ్ళ ఫాదర్తో పాటు వచ్చాను, ఫ్యామిలీ అంతా కలిసి వెళ్ళాం.
శ్రీమద్గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీం మహాగణాధిపతయే నమః. శ్రీ మహేశ్వరాయ నమః. ఓం శ్రీ శివాయ గురవే నమః. ఒక పుష్పాన్ని పట్టుకోండి. ఉపసృష్టుతైతు అయం ముహూర్త శుభముహూర్తోస్తు. పుష్పాన్ని కళ్ళకత్తుకుని అమ్మవారి దగ్గర ఉంచండి. హస్తం ప్రక్షాళ్యాచమ్యం. తమలపాకుతోటి కుడి చేతిలో ఒక్కసారి నీళ్లు వేసుకుని కింద వదిలేసేయండి. 3 సార్లు లోపలికి నీళ్లు త్రాగండి. మీరు నమస్కారం చేసుకోండి. అస్య మానస్యాధ్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతామన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణద్విభాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే పావన కృష్ణా నదీ తీరే శైవక్షేత్ర సన్నిధౌ శ్రీ ప్రత్యంగిరా భద్రకాళీ దేవతాలయ సన్నిధౌ సమస్త దేవతాలయ సన్నిధౌ హరిహర గురు బ్రాహ్మణ చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్ర సౌరమానేన ప్రభవాది శుభకృతనామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే వసంత ఋతౌ వైశాఖమాసే బహుళపక్షే తిథిమ్యాం వాసరస్తు శుభవాసరే శుభనక్షత్రే శుభయు పాద్యం సమర్పయామి. పాదౌ ప్రక్షాళయామి. రెండోసారి చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి. మూడోసారి చల్లండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యథాశక్తి ఉపచారిక స్నానమహం కరిష్యే. ఆ అమ్మవారి వద్ద వరుసగా 5 సార్లు తరసి తరసే నమః. ప్రత్యంగిరా భద్రకాళీదేవ్యై నమో నమః. అలంకరణార్థం కుంకుమ విలేపనం సమర్పయామి. పట్టుకున్న కుంకుమాన్ని శిఖరం మీద వేసేయండి. ఓం పశునాశనీకృత్యాయ నమః. ఓం అజ్ఞాపతికృత్యాయ నమః. ఓం విద్యుత్కృత్యాయ నమః. కృత్యాయ నమః.
ఓం అగ్నికృత్యాయ రత్యాయ నమః. ఓం సృజనకృత్యాయ నమః. ఓం యమసదనకృత్యాయ నమః. ఓం పరమంత్ర విధారిణ్యై నమః. ఓం పరయంత్ర వినాశిన్యై నమః. ఓం పరకృత్యా విధ్వంసిన్యై నమః. ఓం గుహ్యా విద్యాయై నమః. ఓం సిద్ధ విద్యాయై నమః. ఓం యోనిరూపిణ్యై నమః. ఓం నవయోనిచక్రాత్మికాయై నమః. ఓం వీరకర్త్యై నమః. ఓం విద్యుద్గాతాయై నమః. ఓం శత్రుమూర్ధస్ఫోటనాయై నమః. ఓం విధూమాగ్నిసమప్రభాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం మాహేశ్వర ప్రియాయై నమః. ఓం వృద్ధిం ధనధాన్య వృద్ధిం సమస్త భోగానమితాం శ్రియం చ సమస్త విద్యాసు విశారదత్వం మతిం చ.
ఓం నమః శివాయ. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్ళాయపాలెము బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామీజీ వారి మహాసంస్థానము. సాక్షాత్తు భూకైలాసముగా నిర్మాణం జరిగినటువంటి ఈ కోటిలింగ మహాశైవ క్షేత్రంలో మనం ఈరోజు అమావాస్య ప్రత్యంగిరమ్మ వారి దగ్గర విశేషమైనటువంటి పూజలు, కుంకుమార్చనలు, ప్రత్యంగిరమ్మ వారికి విశేషముగా ఎండుమిరపకాయలతో హోమాలు నిర్వహించబడుతున్నాయి. మంత్రప్రయోగ దోష నివారణకి, కార్యసిద్ధి కొరకు, నరఘోష నివారణార్థము ఈ అమ్మవారిని విశేషంగా అమావాస్య రోజున పూజించినట్లయితే తప్పకుండా అలాంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో అందరూ కూడా వర్ధిల్లుతారు. ఈ యొక్క శైవక్షేత్రంలో ప్రత్యంగిరమ్మవారి దేవాలయం చాలా సంపూర్ణ విధానంతో ప్రతిష్ఠ గావింపబడింది. 64 త్రిశూల ప్రతిష్టలతో, అష్టభైరవులతో, 64 శిరస్సులు గల అమ్మవారితో, ప్రతి పౌర్ణమి రోజున చంద్రకిరణాలు ప్రసరించే విధంగా శ్రీచక్రముతో ఉన్నటువంటి సంపూర్ణమైనటువంటి దేవాలయం ఇది. ఈ అమ్మవారి దేవాలయాలు సామాన్యులు ప్రతిష్ఠించరు. ఒక మఠాధిపతులు, పీఠాధిపతులు మాత్రమే ఈ యొక్క అమ్మవారి యొక్క నిర్వహణ అనే బాధ్యతలు తీసుకుంటారు. అలాంటి ఈ శైవక్షేత్రంలో బ్రహ్మచారి శ్రీ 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 శివస్వామి వారు చాలా సంపూర్ణ విధానంతో ప్రతిష్ఠ చేసి ఒక 19 సంవత్సరాలు పూర్తయింది.
ఇప్పుడు ఇక్కడ చేసుకున్న వాళ్ళలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రోజున వచ్చి మాకు తెలియపరుస్తూ ఉంటారనమాట. మేము పలానా కార్యం కోసం వచ్చామండి, అది నెరవేరిందండి, మళ్ళీ ఇప్పుడు ఇంకో కార్యం పెట్టుకుని వచ్చామండి అని చెప్పి ఒక్కళ్ళే చాలాసార్లు పూజలకు వచ్చేటువంటి సందర్భాలు మేము చూస్తున్నాం. ఇక్కడ అమ్మవారు చాలా విశేషమైనటువంటి ప్రతిష్ట జరిగి అందరికీ కూడా చక్కటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తున్నారు ఈవిడ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః.
ధర్మో రక్షతి రక్షతః. శివస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో విశిష్టమైనటువంటి కోటి శివలింగాల వేల్పులు ఆ పరమేశ్వర కైలాసాన్ని ఇక్కడ సృష్టించడం జరిగింది. ఈ యొక్క భూలోక కైలాసంలో కోటి లింగాలతో వెలసి ఉన్నటువంటి ఓ అద్భుత శివలింగాన్ని మీరు చూడొచ్చు. అలాగనే ఇక్కడ విశిష్టత కాలభైరవుడు, అష్టభైరవులతో కూడినటువంటి అమ్మ శ్రీ ప్రత్యంగిరాయ అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలుస్తున్నారు. ఈ క్షేత్రంలో అమావాస్యకి, పౌర్ణమికి అమ్మవారి యొక్క విశిష్ట హోమాలు, పూజలు జరుగుతుంటాయి. ఇక్కడ జరిగేటటువంటి స్వామివారికి విశిష్ట సేవలన్నీ కూడా ఎంతో అద్భుతంగా అనవచనీయంగా ఉంటుంది. మీకు వాళ్ళ యొక్క దివ్య ఆశీస్సులు ఇవ్వడానికి వెలుగుతుంది. మనకున్న అతి అరుదైనటువంటి ప్రత్యంగిరాయ అమ్మవారు ఇక్కడ స్వయంభూగా వెలుస్తుండటం వల్ల ఇక్కడ దుష్ట ప్రయోగాలు కానీ, దుష్ట గ్రహాల వల్ల కానీ, ఈ భూత ప్రేత పిశాచాలు ఇలాంటి ఏ బాధలున్నా ఎలాంటి బాధలనైనా తొలగించే అద్భుత శక్తి ఆదిపరాశక్తి ప్రత్యంగిరాంబ అమ్మవారి దేవాలయము ఇక్కడ విశిష్టతగా ఉంటుంది. ఇలాగనే ఇక్కడ అష్టభైరవ దేవాలయం అనేది వెలసిల్లుంది. ఇంకటి మరి ప్రశాంత వాతావరణము, కృష్ణానదీ తీరము, అద్భుతమైన దేవాలయము. అందరూ సందర్శించి తమ యొక్క కష్టాలను స్వామివార్లకి అమ్మవారికి చెప్పుకొని గురువు గారైన శివగురువు గారి యొక్క సారథ్యంలో మీరు కూడా అలాగనే మంచి అద్భుత జీవితాన్ని అనుభవించాలని కోరుకుంటున్నాను. ధర్మో రక్షతి రక్షతః. ఓం నమః శివాయ.
నా పేరు భార్గవి. మేము విజయవాడ నుంచి వచ్చాము. అంటే అమ్మవారికి వచ్చిన పర్పస్ ఏంటంటే వీసా కోసము. లాస్ట్ అక్టోబర్ నుంచి ట్రై చేస్తున్నాము. స్లాట్స్ లేవు. స్లాట్స్ వల్ల వీసా ప్రాసెస్ అంతా వెనక్కి ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫిబ్రవరి నుంచి స్టార్ట్ చేసాము, ఫస్ట్ వీక్ నుంచి. చాలా బాగుంది. స్లాట్స్ వెంటనే బుక్ అయింది అండ్ వీసా కూడా శాంక్షన్ అయిపోయింది. ఇప్పుడు అబౌట్ టు ఫ్లై అనమాట. చాలా హ్యాపీగా ఉంది.
అప్పుడప్పుడు వస్తూ ఉంటాము శివాలయంలో అభిషేకానికి అలాగా. బట్ ఈ అమ్మవారు అయితే చాలా పవర్ ఉంది, చాలా బిలీవ్ చేస్తున్నాము. ఆల్ ఆఫ్ the sudden నేనైతే ఎక్కువ నమ్ముతున్నాను.
ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ప్రత్యంగిరా దేవ్యై నమః. కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ప్రత్యంగిరా దేవ్యై నమః. కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ప్రత్యంగిరా దేవ్యై నమః. కరాళవదనాయ విద్మహే స్వాహా. ప్రత్యంగిరా దేవ్యై నమః. కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వాయ ధీమహి తన్నో ప్రత్యంగిరా ప్రచోదయాత్ స్వాహా. ప్రత్యంగిరా దేవ్యై నమః. కరాళవదనాయ విద్మహే జ్వాలాజిహ్వా అపమృత్యుజయ దోష నివారణార్థం సమస్త దోష నివారణార్థం ఆరోగ్యత సిద్ధ్యర్థం సహకుటుంబానాం ఆరోగ్యత సిద్ధిద్వారా అన్యోన్యత సౌఖ్యత ప్రసాద సిద్ధ్యర్థం మమ స్తంభన మోహన ద్వేషణ ఉచ్చాటీరే వాత పిత కపోద్భవ నానాకారణ నివారణార్థం మమ మనఃసంకల్పిత ప్రాప్తి సిద్ధ్యర్థం కుటుంబ అన్యోన్యత సౌఖ్యత. సవిజాయమానస్య జనిష్యమానః ప్రత్యక్ముఖాస్తిష్టతి విశ్వతోముఖః. ప్రాక్ముఖాగ్నే మమ అభిముఖో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ వరదో భవ యథోక్తజిహ్వయా హవిర్గృహాణ. వైశ్వానరాయ నమః. జాతవేదసే నమః. పూర్ణమేవావశిష్యతే. ఆ యొక్క ప్లేటులో ఉన్నటువంటి ద్రవ్యాన్ని మొత్తం వేసేయమ్మా. మీ మనస్సంకల్పం కోరుకోండి. స్వాహాదేవి సమేత విఘ్నేశ్వర స్వామి దేవతాభ్యో నమో నమః. వేయండి వేయండి.